శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చాలామంది నన్ను అడుగుతూనే ఉంటారు ఎప్పుడు కూడా, నరదృష్టి బాగా ఉందండి, నరదృష్టి బాగా ఉందండి. నేను నరదృష్టికి చక్కని పరిహారం అందరికీ కూడా చెప్పాను. మన దగ్గర జ్వాలాముఖి మాల అనేది ప్రత్యేకంగా మన శ్రీచక్ర పీఠంలో మాత్రమే నేను తయారు చేయించింది. ఇప్పటి వరకు మార్కెట్లో ఎవ్వరు కూడా దీని గురించి చెప్పలేదు. నేను రీసెర్చ్ చేసి రావణ సంహిత అనే గ్రంథంలో నుంచి చాలా స్పష్టంగా రీసెర్చ్ చేసి మళ్ళీ దానికి కౌంటర్గా కశ్యప సంహితలో కూడా చూసి నేను తయారు చేసినటువంటిది జ్వాలాముఖి మాల. ఈ జ్వాలాముఖి మాలను ఎవరైనా సరే మీ చేతులకైనా ధరించవచ్చు, లేదా మీ మెడలో అయినా ధరించవచ్చు. ఎవరెవరైతే ఈ జ్వాలాముఖి మాలను ధరిస్తారో వీళ్ళకి నరదృష్టి, ముఖ్యంగా ప్రేత దృష్టి అనేటువంటిది కలగదు. ఇంట్లో ఎవరైనా చనిపోయినా కానీ, ఎక్కడైనా చావులు, ఇంట్లో ఒక్కడు కాగానే ఇంకోడు చనిపోతూ ఉంటారు. అలాంటి వాళ్లకు నేను సజెస్ట్ చేసేది ఏంటంటే జ్వాలాముఖి మాల. తరచుగా యాక్సిడెంట్లు అయ్యే వాళ్ళకు కూడా నేను జ్వాలాముఖి మాలని సజెస్ట్ చేస్తాను. తప్పకుండా అందరూ జ్వాలాముఖి మాల వెండిలో అల్లించి ధరించుకోండి. ముఖ్యంగా దూర ప్రాంతాలు ప్రయాణం చేసేటువంటి వాళ్ళు, డ్రైవింగ్ చేసేటువంటి వాళ్ళు, డ్రైవర్సు, అదేవిధంగా ప్రతిరోజు మోటార్ బైక్ మీద ట్రావెల్ చేయవలసినటువంటి వాళ్ళు తప్పకుండా ఈ జ్వాలాముఖి మాలను మెడలో ధరించండి, మేలు జరుగుతుంది.